Audio Jungle.
NN News.
నా దగ్గర పనిచేసే టీచర్స్కి కానీ, మాస్టర్లకు కానీ, చదువుకునే విద్యార్థిని విద్యార్థులు కానీ ఎటువంటి లోటు ఉండకూడదనే భావనతో ఎప్పుడు నేను ఉంటాను. అయితే నేను పనిచేసే ప్రతి చోట కూడా ఒక ఫ్యామిలీ అట్మాస్ఫియర్ ఉండాలని చెప్పి కోరుకుంటాను. అంటే మన కుటుంబ సభ్యులతోటి మనం ఎంత ఆనందంగా సమయాన్ని గడుపుతామో ఇంట్లో, పాఠశాలలో కూడా అంతే ఆనందంగా సుహృద్భావమైన వాతావరణంతో స్నేహపూర్వకమైన సంతోషకరమైన వాతావరణం ఉండాలని చెప్పి కోరుకుంటూ, ఆ దిశగా వాళ్ళందరినీ కోఆర్డినేట్ చేసుకుంటూ, వాళ్ళకి తెలియక ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు చేసినా పిలిచి, మీరు ఈ పొరపాటు చేస్తున్నారు, దాన్ని సరిదిద్దుకోండి, ఇలా చేయండి అని చెప్పి వారికి సూచనలు సలహాలు ఇస్తూ, వారిని 100కి 100% వారి యొక్క బాధ్యతలు నెరవేర్చేలాగా వారికి గైడెన్స్ ఇస్తూ, ఒకవేళ వారు ఆ పని చేయడానికి సంశయిస్తే ఆ పని నేనే ముందు మొదలు పెడితే నాకంటే ముందు వాళ్ళు వచ్చి ఆ కార్యక్రమాన్ని చేపట్టడం, దాన్ని పూర్తి చేయడం జరిగింది. అందుచేతనే ఈరోజు ఈ కార్యక్రమం జరగడం అన్నమాట. అయితే దీనికి నా పాఠశాల అంటే మాది కుటుంబం.
ఫస్ట్ అసిస్టెంట్ హుస్నారా బేగం గారి దగ్గర నుంచి ఆ చివర భానుప్రకాష్ వరకు వీళ్ళందరూ కూడా నాకంటే వయసులో పెద్దవాళ్ళు ఉంటే అన్న ఎవరు పెద్దవాళ్ళు ఎవరు లేరు, అందరూ తమ్ముళ్ళే. టీచర్స్, లేడీ టీచర్స్లో హుస్నారా బేగం గారు నాకంటే ఒక 2 నెలల పెద్ద, ఆవిడ అక్క అయితే మిగతా వాళ్ళంతా కూడా నాకు చెల్లెళ్ళే.